Hi friends, good morning. అందరూ బాగుండాలి, అందులోనే మనం ఉండాలి ఫ్రెండ్స్. ఈరోజు మనం పుట్లగూడెంలో వీడియో చేయడానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ముందుగా అయితే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీకోసమే ఈ వీడియో చేస్తున్నాను. ఇక్కడ మంచి మంచి క్రిస్టల్స్ ఉన్న రాళ్ళు చూడండి ఎలా ఉన్నాయో. వీటిని ఇక్కడ ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా వీడియో చూడండి. మీకు ఇక్కడ పుట్లగూడెంలో కొండపైన వజ్రాల అన్వేషణ చాలామంది వచ్చారు. మీరు చూడండి, మీకే అర్థమైద్ది ఈ వీడియో ఎలా చేస్తున్నాం అనేది. మీకు ఉన్నది ఉన్నట్టుగానే చూపిస్తున్నా ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ కొండపైకి, పుట్లగూడెంలో కొండపైకి అనమాట ఎక్కుతున్నాం చూడండి.
లేదా?
हल्का नीचे से काट लेते वीडियो हले जाएगा तेरे में अच्छा आता है। చూడండి ఫ్రెండ్స్, ఇదే కనిపించే పుట్లగూడెం ట్యాంకీ అనమాట. ఇప్పుడు మనకు కనిపించింది. మరలా ఇంకోసారి చూపిస్తాను మీకు. ఇదిగో చూడండి, కొండరాళ్ళల్లో కూడా పగలగొట్టి మరీ వజ్రాల అన్వేషణ చేస్తున్నారు. ఇదిగోండి, ఇదే పుట్లగూడెం ట్యాంక్ అనమాట. అది కనిపించింది. దానికి ఎదురుగా ఉన్న కొండే. మీకు కొండ గుర్తు కోసం చెప్పాను అనమాట ఫ్రెండ్స్, వెతుక్కోకుండా. ఉన్నది ఒకటే ఇక్కడ నీళ్ళ ట్యాంకే అనమాట. ఇదిగోండి చూడండి, ఈ కొండరాళ్ళ మధ్యలో కూడా పగలగొట్టి మరీ వజ్రాల కోసం ఈ రాళ్ళను మరీ పగలగొడుతున్నారు. వీటిలో కూడా ఈ రాళ్ళ మధ్యలో క్రిస్టల్స్ దొరుకుతున్నాయి. వీటి మధ్యలో కూడా చిన్న చిన్న క్రిస్టల్స్ ఉంటున్నాయి ఫ్రెండ్స్. అందుకోసం ఇక్కడ కూడా ఏమైనా వజ్రాలు దొరుకుతాయనే ఆశతో పగలగొడుతున్నారు వీళ్ళు. చూడండి లోపలికి ఎంత బాగా తవ్వారో. ఇదిగోండి ఇంకా పైకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఈ కొండ పైకి ఇంకా పైకి. ఈ కొండ పైకి అయితే సులువుగా ఎక్కొచ్చు, ఇబ్బంది ఏం లేదు. అంత ప్రమాదకరమైన కొండ అయితే ఏమి కాదు, ఎందుకంటే జనాలు ఎక్కువగా ఉంటారు మరియు ఎక్కడానికి కూడా వీలుగా ఉంటుంది. అదే వేరే వేరే అయితే కిందకి జారుతాయని భయం వేస్తుంది, కానీ ఇక్కడైతే బండరాళ్ళు సపోర్ట్ ఉంటాయి. ఎవరి సహాయం లేకుండా మనం ఒక్కళ్ళమే ఎక్కగలం ఫ్రెండ్స్. ఇదిగోండి ఈ ప్లేస్ మొత్తం చూడండి, మొత్తం తవ్విందనమాట.
మనం కూడా ఇక్కడ వజ్రాల అన్వేషణ చేయడానికి వచ్చాం కాబట్టి నేను కూడా చూడండి ఏ ప్లేస్లో తవ్వాలో చూసుకుంటున్నాను. ఈ పెద్ద ఆయన మాత్రం ఒక బండరాయి కింద వజ్రాల అన్వేషణ చేస్తున్నాడు బాబాయ్. చూడండి క్రిస్టల్స్ ఎంత ఎంత మెరుపుగా ఉన్నాయో. ఇక్కడ దొరికే క్రిస్టల్స్ అన్నీ కూడా చాలా మెరుపుగా ఉంటాయి అన్నమాట. లోపల సిల్వర్ కోటింగ్ ఉన్నట్టు ఉండిద్ది, చక్కగా ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి, నేను కూడా చూస్తున్నాను ఎక్కడ కూర్చొని తవ్వుదామని. ఇదిగోండి కొండ పైన ఇంకా చూడండి చాలామంది వచ్చారు. ఒక్కో చోట ఇద్దరిద్దరు కూర్చొని తవ్వుకుంటున్నారు అనమాట. నేను కూడా బాబాయ్ దగ్గర కూర్చొని ఈ తవ్వుదామని డిసైడ్ అయిపోయాను. చూపిస్తున్నాను అనమాట. ఇవి చూడండి, ఇదిగోండి చిన్న Cristal బాబాయ్కి దొరికింది.
క్లారిటీ తీస్తాయా?
पलटो।
ఇది క్రిస్టలే ఫ్రెండ్స్, డైమండ్ అయితే కాదు. కాకపోతే మెరుపు అయితే చూడండి ఎంత బాగుందో. ఇక్కడ దొరికే ప్రతి ఒక్క రాయిలో ఇలాంటి మెరుపే ఉంటుందన్నమాట. అది Cristal అయినా వజ్రం అయినా చాలా చాలా మెరుపు కలిగి ఉంటుంది ఈ పుట్లగూడెంలో దొరికే స్టోన్స్కి. ఇదిగోండి చూడండి,
సేమ్ ఎంత అది జొన్నగిరిలో దొరికింది బాబాయ్.
तुम्हारा
చిన్నది దొరికింది చూడండి స్టోన్.
చిన్న ఇంతే ముక్కు పుడకే ఇది.
ఇది చూస్తే చాలా చిన్నదనమాట. జూమ్ చేసి చూపిస్తున్నా ఫ్రెండ్స్. ఇదైతే ఒక రకంగా చూస్తే డైమండ్ లాగానే ఈ మెరుపు కనిపిస్తుంది.
तुम्हारा
ఇదిగోండి మిగతా ఇవన్నీ చూడండి, ఇవన్నీ ఆ పెద్ద ఆయన ఏరినాయి అన్నమాట.
दिसता है तुम्हारा।
చాలా షేపు ఉన్నాయి, ఏరుతున్నాడు పెద్ద ఆయన బాబాయ్. చాలా చాలా బాగుంటున్నాయి ఇవి.
బాబాయ్కి भी दिखा।
ఇవన్నీ అయితే క్రిస్టల్సే ఫ్రెండ్స్.
నీళ్ళు కొంచెం అరే బాబాయ్.
చూడండి ఫ్రెండ్స్, ఈ క్రిస్టల్స్ చూడండి. ఈ రాయి మధ్యలో మొత్తం క్రిస్టల్సే. ఇది ఒక రకమైన కింబర్ అన్నమాట. ఇది కూడా ఇవన్నీ క్రిస్టల్స్ ఉంటాయి వీటిలో. చూడండి లోపల చిన్న చిన్న క్రిస్టల్స్ ఎన్ని ఉన్నాయో చూడండి, గుత్తులు గుత్తులుగా ఉన్నాయన్నమాట. చూశారు కదా ఎంత మెరుపులు కలిగి ఉన్నాయో ఇక్కడ క్రిస్టల్స్.
तो पानी दिया मामू।
ఇలాంటి రాళ్ళు అయితే చాలానే కనిపిస్తాయి ఈ కొండపైన. కాకపోతే దుమ్ము పట్టిపోవటం వల్ల వీటిని కొద్దిగా నీటితో కడిగితే మనకి స్పష్టంగా కనిపిస్తాయి అన్నమాట. చూడండి మీరు, చూశారు కదా, లోపల చూడండి ఎంత చిన్న చిన్న క్రిస్టల్స్ ఉన్నాయో. అవే కనుక వజ్రాలు అయితే ఇంకా మనం పండిపోయినట్టే అన్నమాట. కానీ ఇవి అయితే క్రిస్టల్స్ ఫ్రెండ్స్. ఆశకి అంతు లేదు, గోసికి మితం లేదంటారు కదా, అలాగే మనం కూడా వీటిని ఆశపడాలి కానీ మరీ అత్యాశ పడకూడదు. ఇవైతే క్రిస్టల్సే, కాకపోతే వీటిని పగలగొట్టి మనం చూస్తే ఏదైనా ఫలితం ఉండొచ్చు, కానీ వీటిని అయితే మనం పగలగొట్టలేము. వీటిని పగలగొట్టాలంటే పెద్ద పెద్ద మలాట్లు కావాలి, శానాలు కావాలి.
इधर
అవి ఉంటేనే మనం మధ్యలో పగలగొట్టగలము.
కొత్త
गया बहुत चाटे नीचे।
బడా బండ ఉంది.
जूम करते।
दिखा అదే.
रनिंग है सब। ఇస్తే అదే. ఇస్తాయి అదే. दिखते हैं ना ये?
वो सर इससे है। सर इससे रखो एक बार।
जरा जूम कर ले।
6 रख दो ना जूम। इसे पानी मारो।
Cristal మెరుపు బాగున్నాయి బాబాయ్.
इसमें जा पानी मारो।
అంతే. ఆ టాప్ ఇటు బాబాయ్, ఇలా కొట్టుకుంటూ వచ్చేసి కింద జారుద్దాం. అది ఇట్లా కొట్టుకుంటుంటే లే చెప్తా.
ఏ మొత్తం ఒకటే రాయి.
ఆ పైనుంచి ఇక్కడ నీళ్లు పడి జారుతాయేమోనని. वहाँ से दूर से काट लेते हैं। అక్కడ. ఇక్కడ సీదా ఆడేసి కాడవా.
HB हो गई।
అడ్డంగా రా, అడ్డంగా రా, రెడీ, అడ్డంగా.
షార్ట్ వీడియో తీయ్యా.
ఉందా? అదే.
శ్రీరాంపూర్ అంతా వస్తే అది నీకు ఒరిజినల్ Cristal దొరుకుతుంది.
Cristal.
ఒరిజినల్ Cristal, ఒరిజినల్ అసలు ఎట్లా ఉంటుందంటే ఇక డైమండే, ఇక కోణాలు కానీ అవి కానీ కోణం కూడా అసలు నీకు 7 కోణాలు తగిలిద్ది. అది చూస్తే ఏంది ఇది? 7 కోణాలు ఉంటాయి, ఒరిజినల్ డైమండ్ కాదంటే పిచ్చం పట్టింది అంటావు నన్ను నువ్వు. అంతే అంటావు, ఎందుకంటే నీకు
<clears throat>
అంత ఒరిజినల్.
ఇది రాంది.
కానీ ఏం ఆడ వెళ్ళాం మేము కూడా ఒక రోజు.
అసలు స్టార్టింగే మేము ఇదిగో మేస్త్రి మా సాహిబ్ గారే ఫస్ట్ వీడియో తీసి దాన్ని హైలైట్ చేసింది. ఇంకేనా ఇట్లా ఖాళీగా ఉన్నాడు అనుకో, ఏదో ఒక ఊరు తిరుగుతూ ఉంటాడు, తిరిగి ఉందా లేదా గ్రహిస్తాడు. అంటే ఉన్నది ఉన్నట్టు చెబుతాడు. అట్లా ఉన్నది ఉన్నట్టు చెప్పాడు కాబట్టి ఏం ఎతకట్లా.
నాకు ఇది ఒక హాబీ తమ్ముడు.
అదే అందుకని ఉన్నది ఉన్నట్టు చెప్పకూడదు, నువ్వు కూడా ఏమిటి చెప్పాలా.
ఎందుకు మనకి
ఏదో ఒకటి చెప్పి జనాలు పిచ్చోళ్ళు చేస్తే తిట్టుకుంటారు, ఏముంది.
తిట్టుకుంటారు కదా, హైలైట్ అవుతాడు. కానీ అట్ట ఆయన హైలైట్ అవ్వట్లా. అట్ట పిచ్చి పిచ్చి చెప్పిన వాళ్ళు హైలైట్ అవుతున్నారు.
ఓకే.
చెప్పు కానీ
చెప్పారా?
కాడాడి
ఏం చెప్పలా.
మాకు చెప్పారు. సరే ఓకే అన్నాం మేము, ఓకే అని పోయాం. తర్వాత ఏడో తేడాకేం తెలియదు అని మాకు అర్థమైపోయింది.
కాడా
ఎంత పొట్ట తిప్పల కోసమే అనుకుంటా.
అంతే, ఆడపిల్లలకు కూడా ఏం తెలీదు.
మనకేమో పిచ్చి, వాళ్ళకేమో
ఏంటి
ఓ దాని మీద రాసిద్ది అమ్మాయి, ఇగో ఈ
పొట్ట తిప్పలు.
ఇటు
రాళ్ళు సపరేట్ చేసిద్ది, ఈ గ్రేడ్ చేసి ఈ గ్రేడ్ చేసి వీటి మీద ఇదని రాసిద్ది, వీటి మీద ఇదని రాసిద్ది.
అవును, నాకు కూడా రాసింది కవర్ మీద.
రాసిందా?
ఇవన్నీ మీ ఎప్పుడో పోయావయ్యా.
300 తీసుకుంది.
తీసుకునిద్ది.
ఒక ఐదారు ఉన్నాయి నా దగ్గర. అంటే పిచ్చి పిచ్చి తీసుకెళ్ళా,
ముందుగానే ఈ వద్దులే ఈ వద్దులే అని చెప్పిద్దిలే.
మెయిన్ మెయిన్ తీసుకెళ్ళాను. లెక్కేసి ఇవ్వండి అని ఇచ్చింది, తీసుకుంది.
మాతో పాటనా విజయనగరం నుంచి ఒకడు వాళ్ళు ఉంటారు.
వాళ్ళు అటు పోతే మన
వాళ్ళు ఉంటారు, మనం ఏమనం వాళ్ళ
మనకేంటంటే జాలి
భర్త నీళ్ళ కళ్యాణ్.
ఏంది బాబాయ్ నా కొడుకులు అల్లాడిస్తారు ఆకారాలు పెడితే.
వానే నా కొడుకులు పొరుగురు నుంచి వచ్చారని మనం అనుకుంటాం, వాళ్ళు అట్ట అనుకోరు,
అంతా వాళ్ళు అట్ట అనుకోరు, రే ఈడెవడురా ఈడు మన కాడికి ఎందుకు రావాలరా అంటారు.
వాళ్ళు వచ్చి పానీపూరీలు అమ్ముతారు ఇటు రాజస్థాన్ వాళ్ళు. మనం వెళ్ళి అటు పెట్టామంటే అయిపోయామే.
దొంగ నా కొడుకులు వాళ్ళు.
అందుకే మనం కూడా
ఇప్పుడు ఇవన్నీ వీడియోలో పెడతారా? మీ ఛానల్ ఉందానా?
ఉందన్న.
గుంటూరు మిర్చి కొట్టు వచ్చింది.
గుంటూరు మిర్చి.
గుంటూరు
చూసినారా? బ్యాగులు
నాకే దొరికితే బాబాయ్ ఇచ్చా పాప అని.
మీరు ఆడున్నారు తెలుసురా? అలా యాప్ పెట్టే నాకు పోయింది.
మీది కూడా బాపట్లేనా?
కాదు కాదు,
అది ఇక్కడ గుంటూరు పక్కన శ్రీపురం.
సిరిపురం, గుంటూరు పక్కన సిరిపురం ఎందుకైతే అది మేడుకుంటారు కాడ సిరిపురం అయితే.
అది కరెక్ట్గా చెప్పావు.
అబ్బో
ఎంత క్వాలిటీ ఉంది చూడది.
మామూలుగా లేదు.
క్యా కడతా ఇది.
అదే సూది ముక్కు కాకుండా ఉంటే
అది రౌండ్ కాడు.
అరిచేతిలో పెట్టుకున్నా.
అన్నా నీకు ఆరాయమైంది. ఇప్పుడు నువ్వు అన్నావు నగరకల్లో దొరికింది అన్నవే, నగరకల్లో ముసలామ దొరికింది అన్న భాష అన్న.
కానీ అది ఇది చనిపోయి అదే ఉద్యమం లేని వజ్రం అది.
అసలుకి నువ్వు కూడా నువ్వు ఆ రోజు
అది కూడా రామపురమే, శ్రీరాంపురం.
శ్రీరాంపురం ఈడు ఉన్నాడు ఆ రోజు.
శ్రీరాంపురమే నా
శ్రీరాంపురమే ఆ రోజు నువ్వు వచ్చింది. అసలు
పర్లేదులే ఈ కంటే కూడా
డిప్యూటీ సీఎం పుట్టినరోజు దిద్దేకు వైఎస్ రాజశేఖర వర్ధంతి వర్ధంతి పోయిపోతాడు.
ఇవాళ రెండు కార్యక్రమాలు ఉన్నాయి.
ఏం లేవన్నా చేతిలో.
పిచ్చోళ్ళు అయిపోతారు ఇవాళ జనాలు.
ఏం చేయాలో తెలియక.
ఇదిగో ఇది దొరికింది ఆడ మాకు ఊర్లో.
శ్రీరాంపురం
కానీ చూసి
ఇష్టం లేదు అది. అందరం కలిసి వెళ్దాం. కేతవరం పోదాం మరి ఒకరోజు.
చేతవరం వచ్చి మళ్ళీ కోళ్ళూరు దగ్గర
అదే కోళ్ళూరు కాడే, కోళ్ళూరుకు ఎంట్రన్స్ ఊరు కేతవరం. కొండ ఉందే గుడి మీద, అదే కేతవరం.
ఇప్పుడు ఆడ మునిగిపోయిందంట కదా.
ఆ కేతవరం మునిగదు,
అవునదా?
కేతవరం మునగదు.
కేతవరం మునగదు, కేతవరం ఎత్తు కాదు.
కేతవరం మునగలు.
అంటే ఇప్పుడు అటు డౌన్లోంచి రావాల్సిన అవసరం లేదా, వేరే రోడ్డు ఉందా?
అన్న కోళ్ళూరు వెళ్ళారా?
ఆహా,
కోళ్ళూరు వెళ్ళారా?
వెళ్ళాం.
ఇప్పుడు మునిగిపోయింది అది.
ఇప్పుడు ఎటు నుంచి వచ్చారు మీరు కోళ్ళూరు చెప్పు? వెంకటాపాలెం వెళ్ళారా?
అది ఎంజీ పాలెం ఏదో అటు ఉంది చూడు, అటు నుంచి వచ్చాము.
టాస్కులకి వెళ్ళి పోలేదుగా. టాస్కులు అంటారు చూడు. టాస్కులు అంటే గుంతలో నీళ్లు అవన్నీ.
ఇటు వచ్చాం. వచ్చేటప్పుడు వెంకటాయపాలెం నుంచి వచ్చాం,
అటు కాకుండా అటు నుంచి వచ్చారుగా.
అటు నుంచి వచ్చాం.
అటు నుంచి పోయేటప్పుడు లాస్ట్ ఊరు కేతవరం అంటే ఇక ఊరు ఉంటుంది అదే ఊరు కేతవరం అంటే. నీకు కొండగాని వచ్చి కొండ మీద గుడి కాని వచ్చింది, అదే కేతవరం.
గుడిగానే వస్తుంది, ఇటు కుడి చేతి పక్కన వస్తుంది, ఆ దారిని అటు వస్తుంది.
అదే అదే అక్కడికి వెళ్దాం.
అదే కేతారం.
సరే టచ్లో ఉంటాంలే.
పెద్ద పెద్దది.
ఆ టచ్లో ఉండండి, అందరం కలిసి వెళ్దాం. ఓ రోజు గట్టి ప్లాన్ చేసుకుని డబ్బులు తీసుకొని పన్నా వెళ్దాం.
ఓకే.
ఏనా మన ఇద్దరం అందరం కలిసి వెళ్ళాం అనుకున్నా, మన తెలుగు వాళ్ళు అందరూ 10 మంది వెళ్తే ఎవడు మన జోలికి కూడా రాడు.
నన్ను మర్చిపోమాకండి.
అదే మాకు ఏటు అవతల వాళ్ళు ఇద్దరు ఆడవాళ్ళను మగవాళ్ళు వచ్చారు. వాళ్ళు కూడా ఆ ఊరు వెళ్ళాలని ప్లాన్ అంట.
అందుకనే ఇట్లా మనం ఎప్పుడైనా తెలుగు వాళ్ళు ఒకళ్ళు ఇద్దరు బాగూడదు అక్కడ, మనల్ని ఏదో ఒకటి చేస్తారు వాళ్ళు. మనం ఒక 10 మంది టీం అనుకో ఎవడు మన జోలికి రాడు.
రారంట చెప్పారు, వెళ్ళేది ఉంటే వెళ్దాంలే అని.
ఎందుకంటే మనకి దొరికినాయి అని ఒకళ్ళిద్దరు అనుకో, మనకు దొరికినాయి అనుకో, వాళ్ళు ఏదో ఒకటి చేస్తారు, మనల్ని తేడా చేస్తారేంది అసలు, అవసరం చంపుతారు కూడా,
అదే వాళ్ళు తేడా చేస్తారు, తేడా చేస్తారు లేదు
ఒరే మనమైనా వదిలేస్తాం కానీ నా కొడుకులు వదిలేరు బాబు.
వదిలేరు.
వాళ్ళని మనం ఏడైనా బతకనిస్తాం కానీ వాళ్ళు మనం బతకనీరు.
ఆహా అస్సలు
మనం బతకలేదు. ఏడైంది పా వెళ్దాం అటు సరే.
సామాన్యులు కాదు. బీహార్ నా కొడుకులైనా బీహార్
వాళ్ళకి జాలి ఉండదు. మన
జాలి దయ్యం ఉండదు.
వాళ్ళైనా, బీహార్ వాళ్ళు అంటే పోనీలేని మనం వదిలేస్తామా?
అవును.
వాళ్ళ దగ్గరికి వెళ్తే అల్లాడిస్తారు మనల్ని.
వాళ్ళకి వెళ్ళి వెళ్తే మనం లెక్కేరు. అల్లాడిస్తామా మామూలుగా అల్లాడి.
ఏమో అప్పుడు చూసావు నువ్వు, ఇప్పుడంటే అంటారు.
ఏదో ఒకటి చెబుతాడు. మా నాన్న ఇచ్చి రా, ఆయన పొత్తు మెట్లు ఆడుతున్నాడు.
నానంటే నీకు తెలిసింది, అత్తోళ్ళంటే తెలియదుగా.
ఆహా, మా నాన్న దగ్గర కొద్ది క్యాష్ ఉంది. అరే మా నాన్న పోతాడు కదా నీకు తెలుసు కదరా అంటాడు.
అత్తయ్యా ఇప్పుడే నిజాలు బయటకు వస్తాయి.
అమ్మాయి ఏందో నీళ్ళు పెట్టి రుద్దుతున్నాడు ఏంది చూద్దాం ఆగురు.
ఇప్పుడే మొదలైందా?
ఏ అవి ఎట్టా ఉంటాయి అసలు ముందు కనపడలేదు.
ఫుడ్ తెచ్చుకున్నారు మరి? ఏం ఫుడ్ తెచ్చుకున్నారు?
పొద్దు అక్కడికి వెళ్ళి కట్టించుకొచ్చాను 2 పార్సల్.
ఆడికెళ్ళి రైస్ కట్టి
ఎందుకు మామూలుగా మీరు వస్తా వస్తా చపాతీ పులిహోర కట్టించుకొని రావాల్సింది.
కానీ రాత్రి సిచ్యువేషన్ మాకు మా ఊర్లో కరెంట్ లేదు రాత్రి.
అబ్బా
ఇక ఆ చీకట్లో ఏం చేస్తారని ఇబ్బంది పడ్డాం.
అరచేతిలో పెట్టు.
ట్రాన్స్ఫార్మ్ పేలి
అరే
నిద్ర లేదు అసలు.
కరెంట్ తెగింది. రాత్రల్లా దోమల్లో గుట్టుకొని నిద్ర లేకుండా
పోదు.
అక్కడికి వచ్చేటప్పుడు వచ్చినా సరే 2 రోజులు ఉండేటట్టయితే చపాతీలు పులిహోర రెండు.
खतरा आज गाड़ी तो
మొన్న కోల్లూరు వెళ్ళేటప్పుడు అదే పని చేశా. పెద్ద డబ్బాలో పెట్టారు పులిహార. పొద్దున్న సాయంత్రం మధ్యాహ్నం 3 పూటలు
అదే
చెప్పగా రోజు నుంచే బెల్లం తినలేక కానేసా అల్లి ఆడకపోతాడు.
ఖాళీలో చూపించు. అదే కదా,
నీకే బెల్లం పిల్లలు ఉన్నారు, ఎవరికి లేరేంది?
అదే
బంకమట్టి.
అదే ఇప్పుడు వాళ్ళ కోసమే నువ్వు వచ్చింది ఇక్కడికి.
దొరికితే
ఆ పిల్లలకి ఏదో వజ్రాలు వైడూర్యాలు చేపియాలనే
ఎక్కడ నాతరం అయిద్దంటరా.
అదే కదా. పిల్లలకి జ్వరం వచ్చింది సార్, చిన్నపిల్లలకి.
పిల్లకి జ్వరం వచ్చి ఇవన్నీ చిన్న చిన్న ఆటంకాలు నీ అదృష్టాన్ని పరీక్షిస్తున్నాడు దేవుడు. నువ్వు ఉంటావా వెళ్తావా అని, అన్నిటిని తట్టుకోగలుగుతావా లేదా అని
తట్టుకుంటే అమ్మనే దేవుడు నీకు ఇస్తాడు.
ఇస్తాడనమాట.
ఏం కాదులే, అమ్మనే మీ అమ్మాయికి ఒక గోల్డ్ చైన్, మీ భార్యకు ఒక గోల్డ్ నెక్లెస్, నువ్వు ఒక గోల్డ్ మ్యాన్ అయిపోతావు. బ్రాస్లైట్ గీస్లైట్ ఉంగరాలు పొంగరాలు పెట్టి.
పొలాలు కాదు, కొండపైకి ఎక్కాం, గుడి ఉంది చూడు.
కొండ మీదకి ఎక్కిందా?
అన్న లేదబ్బాయి.
ఆనలో ఉందన్న.
అదేందబ్బా,
అవుతున్నా, ఏదైనా ఉండిద్దామని.
నీది నెట్ ఆన్లో ఉందా?
ఏంది ఏడుండా? ఏం లేదు. ఆడేసి.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే కనుక మీకు లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు బెల్ ఐకాన్ మాత్రం నొక్కండి. నా వీడియో ప్రతి ఒక్కటి మీకు వస్తుంది ఫ్రెండ్స్. ఈ బెల్ ఐకాన్ నొక్కటం వలన మీ యొక్క అమూల్యమైన సలహాలను నా కామెంట్లో తెలపండి. మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్లు చేయండి, నేను తగిన రిప్లై అయితే ఇస్తాను.